మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట ఈ వీడియోని వీక్షించున్న సహోదరి సహోదరులందరికీ కూడా వందనములు తెలియజేస్తున్నాను. సువార్తికులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. సువార్తికులారా, సువార్త చేయ మీ పాదములు ఎంతో సుందరమైనవి. ఆనాడు యేసుప్రభు వారు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని శిష్యులకు తెలియజేసినటువంటి మాటను మీ యొక్క జీవిత అంతిమ లక్ష్యంగా చేసుకుని మీకున్న కుటుంబమును, మీకున్న రక్త సంబంధికులను, మీకున్న సమస్తాన్ని విడిచిపెట్టి సుదీర్ఘ ప్రయాణాలు చేస్తూ అనేక పట్టణాల్లో సంచరిస్తూ సువార్తను ప్రకటిస్తున్నారు అన్యజనుల మధ్యకు వెళ్ళి. అలా అన్యజనుల మధ్యన సువార్తను ప్రకటించే క్రమంలో మీకు ఎన్నో అవరోధాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నారు. అలాంటి టైంలో వెండిరిగి వచ్చేయాలన్నటువంటి ఆలోచన కొంతమంది కలిగి ఉంటున్నారు. అలాంటి వారికి ఆనాడు ప్రభువారు పౌలు గారికి దర్శనంలో మాట్లాడినటువంటి మాటను ఈరోజు నేను ఈ యొక్క దృశ్య శ్రవణ యంత్రం ద్వారా మీతో తెలియచేయాలని, జ్ఞాపకం చేయాలని అయితే అనుకుంటున్నాను. అపొస్తలుల కార్యములకు రాసిన పత్రిక 18వ అధ్యాయము 9-10 వచనములలో తెలియచేయబడినటువంటి మాట ఏంటి అంటే గనక, రాత్రివేళ దర్శనమందు ప్రభువు, నీవు భయపడక మాట్లాడుము, మౌనంగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవ్వడనూ రాడు. ఆమేన్. ఏంటి? నువ్వు భయపడక మాట్లాడము. అన్యజనులు నా మీదకి వస్తున్నారు, వాళ్ళు నన్ను నిందిస్తున్నారు, వాళ్ళు నన్ను దూషిస్తున్నారు, ఇలా నాకు వ్యతిరేకతలు అనేవి వస్తున్నాయి అని అనుకున్న టైంలో ప్రభువారు ఏం చెప్తున్నారంటే కనుక, నీకు ఎన్ని ఎదురైనా కానీ నేను ఎక్కలేని ఎత్తైన ప్రాంతాలకి నేను నిన్ను ఎక్కిస్తాను, కాబట్టి నువ్వు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకు, నేను నీకు తోడై ఉన్నాను. నీ ముందున్న వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు నీకు ఏ హాని చేయరు, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవ్వడను రాడు అని ప్రభువారు తెలియజేశారు. అదే మాటని ఈరోజు మీకు జ్ఞాపకం చేశాను. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. దేవుడు మీకు తోడై ఉంటాడని సెలవిస్తున్నారు కాబట్టి దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడై ఉంటాడు. మీ యొక్క అడుగు ఏ ప్రాంతంలో అయితే పెడుతున్నారో మీరు అడుగు పెట్టే ప్రతి స్థలం దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అలాగే మీ వెనుక భాగమున అంటే మీ కుటుంబీకులు, మీ యొక్క రక్త సంబంధికులు, మీ సమస్తం ఏదైతే ఉందో ఆ యొక్క సమస్తానికి కూడా దేవుని యొక్క మహిమ కావలిగా ఉంటుంది. మీరు వెళ్ళే ప్రయాణం అంతా కూడా శుభంగా జరగాలని చెప్పేసి శుభ ప్రయాణం మీకు కలగాలని యేసుక్రీస్తు నామమున కోరుకుంటున్నాను.